తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ. ఈరోజు మా తెలంగాణ పూల పండుగ, గౌరీదేవికి జరుపుకునే అపురూపమైన అరుదైన మా పండగ బతుకమ్మ పండుగ. మహాలయ అమావాస్య నుండి ప్రారంభమై దుర్గాష్టమి రోజుకు ఈ పండగ ముగుస్తుంది. ఈ పండగ పూల పండగ. మా పండగకి పూలే ప్రాముఖ్యత. వీటిలో గుమ్మడి, కట్ల, గోరెంట, గునుగు, తంగేడు, పట్టుకుచ్చు, బంతి, చామంతి ఒక్కటేంటి ప్రతి పువ్వును మేము బతుకమ్మలో అలంకరించుకొని ఘనంగా ఆటపాటలతో మేము గౌరీదేవిని పూజిస్తాము బతుకమ్మ రూపంలో. మాకు చాలా అరుదైన పండగ ఇది. ఈ బతుకమ్మలో ఈ ఆడబిడ్డల ఆడి పాడే పాటలలో జానపదలు, పురాణాలు, మహిళల కష్ట సుఖాలు అలా సాగుతాయి పాటలు. మొత్తం పురాణాల గురించి పాటలు మొత్తం. ఇప్పుడంటే డీజేలు వచ్చినాయి కానీ ఇంతకుముందు ఒకరు పాడితే అందరూ ఆ పాటను అనుసరించి పాడుతూ చుట్టూ తిరుగుతూ చప్పట్లు కొడుతూ బతుకమ్మ ఆడుకునేవాళ్ళు. అందులో ఎక్కువ శాతం జానపదాలు, పురాణాలతో కూడుకున్న పాటలే ఉండేటివి. మహాలయ అమావాస్య నుండి మొదలు పెడితే ఎంగిలి పూల బతుకమ్మ కానుండి మొదలు పెడితే సద్దుల బతుకమ్మ దాకా 9 రోజులు బతుకమ్మ ఆడుకుంటారు. ఈ బతుకమ్మలో చివరి రోజు ఈరోజు సద్దుల బతుకమ్మ. బతుకమ్మకి నైవేద్యంగా నెయ్యితో కూడుకున్న 5 రకాల నైవేద్యాలు పెడతారు ఈరోజు. పెసరపిండి, బియ్యపిండి, నువ్వులు, బెల్లము, పల్లీలది, కొన్ని ప్రదేశాలలో మక్కయి, కొంతమంది ఇది రొట్టెను కాల్చి దాంతో చేసే అది అట్లా ఒక్కొక్క ప్రాంతాల వారీగా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా నైవేద్యాలు వాయినంగా ఇచ్చుకుంటారు. ఆ రోజు ముత్తైదులు బతుకమ్మను సాగనంపిన తర్వాత ఈ 5 రకాల పిండ్లతోని వాయినాలు ఇచ్చుకునుడే కాకుండా వరుసైన వాళ్ళ మీద ఈ పసుపు కుంకుమలు పెడుతూ ఈ నైవేద్యాలు అంటే అవి పొడి ఉంటుంది కదా, ఈ పెసరపిండిది లేకపోతే అది వరుసైన వాళ్ళ మీద చల్లుతారు ప్రేమగా. అది ఒక సాంప్రదాయంగా వస్తుంది. ఇప్పుడు తక్కువ కనబడుతుంది కానీ ఫస్ట్ అయితే అలా చల్లుకునే వాళ్ళు. వదిన మరదళ్ళు అలా చల్లుకొని ఆనందించే వాళ్ళు. ఆ చెరువులో నీళ్ళు కూడా బతుకమ్మను వేసి మొక్కి సద్దుల బతుకమ్మను పారే నీళ్ళల్లో, చెరువులల్లో, నదులల్లో పోయిరా బతుకమ్మ పోయిరావమ్మ అంటూ పాటలతో ఘనంగా పాడుతూ ఈ బతుకమ్మను సాగనంపుతారు. బతుకమ్మ పండుగ మా తెలంగాణ పండుగ, మన పూల పండుగ, మాకు చాలా ఇష్టమైన పండుగ, అతి ఈ పురాతనమైన పండుగ. దీనిలో సైన్స్ కూడా దాగున్నది. ఈ వర్షాకాలం ఏమైందంటే కొత్త వాటర్ వస్తాయి కదా, కొత్త వాటర్ వస్తే ఈ పూలను వేస్తే తంగేడు, గునుగు ఇలాంటివి వాటర్ని శుద్ధి చేసే గుణం ఉంటుంది. ఇందులో ఆయుర్వేదిక్ గుణాలు మనకు తెలియకుండానే గుమ్మడిలో, తంగేడులో, గునుగులో చాలా ఇట్లా అన్ని రకాల అడవి పూలల్లో ఆయుర్వేదాలు ఉంటాయి కాబట్టి వాటి వల్ల మనకు అనారోగ్యం కలగకుండా ఉంటుందన్న ఒక మనకు తెలియకుండానే అందులో సైన్స్ కూడా దాగి ఉన్నది. ఇది మనము తప్పనిసరిగా చేసుకోవాల్సిన పండగ, అరుదైన పండగ మన పూల పండుగ. ఇది ఎక్కడా జరగదు, ఒక తెలంగాణలోనే. ప్రతి పువ్వుకు పండగ చేసేది ఒక ఈ తెలంగాణలోనే. ఈ బతుకమ్మను ఇలా పేర్చి మహిళలందరూ ముస్తాబయ్యి దీన్ని ఈ బతుకమ్మను ఆడుకుంటారు. ఆడుకొని ఈరోజు లాస్ట్ రోజు, ఈ 9 రోజులు ఆడుకొని ఈరోజు వాటర్లో నిమజ్జనం చేసే ముందు అందరూ పోయిరా బతుకమ్మ పోయి రావమ్మ, మళ్ళీ సంవత్సరం ఇలాగే రావమ్మ అంటూ నిమజ్జనం చేసి గౌరమ్మని అందరికీ వాయినంగా అది పూసుకొని నైవేద్యాలు వాయినంగా ఇచ్చుకొని ఇంటికి వస్తారు. వచ్చి తెల్లవారి దుర్గాష్టమి రోజు దసరా చేసుకుంటారు. ఇదండి మా తెలంగాణ పండగ, అరుదైన పూల పండుగ.